Hi all, welcome back to Laddu's vlogs. ఈ సండే స్పెషల్ అయితే చేపల కర్రీ అండి. చాలా అంటే చాలా సూపర్గా కుదిరింది. ఈ కర్రీ ఎట్లా చేశానో ఆ ప్రాసెస్ అయితే చూపిస్తాను రండి. ఒక కడాయి పొయ్యి మీద పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. నేను కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాను, ఎందుకంటే నేను 2.5 kgs చేపల కర్రీ చేస్తున్నాను. సో అందుకని చెప్పి ఆయిల్ వేడైనాకల్లా జీలకర్ర మెంతులు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 ఆనియన్స్ పెద్దవి, 4-5 మిరపకాయలు మిక్సీ పట్టేసుకొని అది కూడా వేసుకున్నానండి మంచిగా. అందులో ఉప్పు పసుపు వేసి ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా మగ్గనిచ్చుకోవాలి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని. ఇదంతా కూడా నేను సిమ్లో చేశానండి ప్రాసెస్ అంతా. చూసారా, మంచిగా బ్రౌన్గా అయిపోయింది ఆనియన్స్ మొత్తం. సో ఈ ఆనియన్స్లో ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వెయ్యాలి, కాకపోతే నేను మర్చిపోయి కారం ధనియాల పొడి వేసాను.
అల్లం
సో అందుకని చెప్పి దాన్ని పక్కకు జరిపి ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేశాను ఆయిల్లో. దాని తర్వాత ఇక మొత్తం మిక్స్ చేసేసాను ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నట్టుగా. సో ఇప్పుడు చేపలు కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను కొన్ని చేపలు వచ్చేసి ఫ్రైకి కొట్టించాను, కొన్ని కర్రీకి కొట్టించాను. కానీ చాలా చాలా లడ్డుకు లడ్డు కొట్టిండండి. ఇన్ కేస్ ఒకవేళ మీరు ఫిష్ ఫ్రైకి కొట్టించుకోవాలనుకుంటే చాలా సన్నగా కొట్టించుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది కారం మొత్తం చేపలకు పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని పైన లిడ్ పెట్టేసుకొని వదిలేయండి. అప్పుడు మసాలా మొత్తం చేపలకు కొంచెం పట్టుకుంటుంది. దాని తర్వాత చింతపండు పులుసు కూడా వేసుకొని ముక్కలు మునిగేంత వరకు వేసుకోవాలి. ఇక గరిటె అయితే పెట్టుకోవద్దండి, ఎందుకంటే ముక్కలన్నీ ఇరిగిపోతాయి. సో ఇట్లా అయితే కొంచెం కుదుపుకోవాలి. పైకి లేపి ఇట్లా చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే చేసుకోవాలి. చేసుకొని లిడ్ మొత్తం పూర్తిగా పెట్టకుండా కొంచెం అనేది పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడకనిచ్చుకోవాలి.
ఇందులో
నేను మసాలాకి దంచుకున్నవి ఏంటంటే ధనియాలు, మిరియాలు, జీలకర్ర, మెంతులు, కొత్తిమీర అండి. ఇదంతా మంచిగా దంచుకొని ఇందులో వేసుకున్నాను. చూసారా, గ్రేవీ గ్రేవీ సూపర్గా కుదిరింది అసలు కర్రీ అయితే. సో ఇది ఇంకా చల్లబడుతుంటే ఇంకా గ్రేవీ లాగా అవుతుందండి, చాలా సూపర్గా కుదిరింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. దీంతో పాటు నేను చేపల ఫ్రై కూడా చేశానండి. చాలా చాలా సూపర్గా ఎంజాయ్ చేసాము.
మీరు చేసే
చేపల కర్రీ ప్రాసెస్ కూడా ఇలాగే ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి friends. Thank you so much for watching this video. Thank you friends.